అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే చెనిక్కాయ గింజల పచ్చడి అండి. బ్రేక్ఫాస్ట్కి సూపర్గా ఉంటుంది. ఇడ్లీకి కానీ దోశకు కానీ ఊతప్పం కానీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ చెనిక్కాయ గింజలు అంటే పల్లి చట్నీ అండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలో. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో సుమారు వంద గ్రాముల శనగ గింజలు అయితే వేసుకున్నానండి, అంటే పల్లీలు. ఇది మనకు దోరగా వేయించుకోవాలి. చట్నీ రెసిపీ అనేది మనము పల్లీలు వేయించుకున్న దాంట్లో ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు మూడు అయితే వేసాను. కొంచెం స్పైసీగా తినైతే ఇంకొకటి వేసుకోవచ్చు. శనక్కాయ గింజలు మనము కరెక్ట్గా మనము ఫ్రై చేసుకున్నామంటే మనకు చట్నీ మనకు టేస్టీగా రావాలంటే మనము శనగ గింజలు ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఇది చూసారు కదా, ఈ విధంగా దోరగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మన శనగ గింజలు అయితే పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మీ చిన్న మిక్సీ జార్లో అయితే దీన్ని మిక్సీ పట్టుకుందాం. ముందు పచ్చిమిరపకాయలు రెండుగా చేసి వేసుకుందాము. అలాగే శనగ గింజలు వేసుకొని మనం నీళ్ళు పోయకుండా ఫస్ట్ దీన్ని పొడిగా కొట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బరగ్గా అయితే పొడిగా కొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మనము ముందుగానే నానబెట్టుకున్న చింతపండు, అంటే కొద్దిగా చింతపండు అండి, మరి ఎక్కువ కాదు. అలాగే ఒక హాఫ్ ఎర్రగడ్డ, సగం ఉల్లిపాయ, అలాగే దాంట్లోనే రుచి తగ్గ ఉప్పు వేసుకుని ఇప్పుడు మనం దీంట్లో ఒక చిన్న గ్లాస్తో టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో సగం నీళ్ళు గ్లాస్ వేసి ఇప్పుడు దీన్ని మనము మిక్సీ అయితే పట్టుకుందాం. చూస్తారు కదా, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక గిన్నెలో తీసుకుందాము. ఎక్కడ కూడా మనకు ఉంటలు లేకుండా మనకు ఏ మాత్రం క్వాంటిటీ కావాలో, మరీ పలుసగా కాకుండా మరీ తిక్కు కాకుండా మధ్యస్థంగా అయితే చట్నీ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు అయితే పెట్టుకుందాం. ఈ చట్నీకి పోపు పెడితేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లో ఒకటిన్నర చెంచా నూనె అయితే వేసాను. నూనె వేడికిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు ఒక హాఫ్ స్పూను, అవి చిటపట్లాడిన తర్వాత ఫ్రెష్గా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మన పోపు అయితే రెడీ అయిపోయిందండి. జస్ట్ ఒక సెకండ్ అలా దాన్ని స్టవ్ మీద పెట్టి రెడీ చేసుకుంటున్న మన చట్నీ ఉంది కదా, ఆ చట్నీలో వేసేయడమే. ఈ పోపు పడ్డం వల్ల మన చట్నీలో మంచి సువాసన అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీకి పోపు పెడితే చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఎలాంటి పప్పులు వేయలేదు కదా, ఓన్లీ శనగ పచ్చడి అండి. ఇప్పుడు దీంట్లో మనము ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకోవచ్చు. నేనైతే ఊతప్పం వేసుకున్నాను అండి, ఎర్రగడ్డలు వేసి. ఊతప్పంకి అయితే సూపర్గా ఉంటుంది మన శనగ్గింజల చట్నీ అనేది. శనగ్గింజల చట్నీ అనేది మనకు బోండాకు కానీ బజ్జీకి కానీ చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇంకా మన ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు శనగ్గింజల చట్నీతో దీన్ని టేస్ట్ అయితే చేద్దాము. ఇప్పుడు ప్లేట్లో మనము రెండు ఊతప్పలు అయితే పెట్టుకున్నామండి. మనం రెడీ చేసుకున్న చట్నీ ఉంది కదా, శనగ్గింజల చట్నీ, అది వేసుకుని టేస్టింగ్ అయితే చేసేద్దాము. టేస్ట్ మాత్రం ఊతప్పంలో శనగ్గింజల చట్నీ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends watching for me.